ఇంకా ఈ ప్రమాదం లంచ్ టైంలో జరిగింది కాబట్టి ఇంకా ప్రమాద బీభత్సం తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ టైంలో తినడానికి అంత చాలామంది బయటకు వెళ్ళారు. ఇంకా ప్రమాదంలో గాయపడ్డ వారిని అత్యవసర చికిత్స కోసం అనకాపల్లిలోని వేర్వేరు ఆసుపత్రులకు తరలించారు. అంటే గాయపడ్డ వారిలో కొంతమందికి అరవై శాతానికి పైగా కాలిన గాయాలతో ఉన్నట్టు తెలుస్తోంది. అండ్ వీరిలో కొందరి పరిస్థితి విషమంగా ఉందని వెల్లడించారు వైద్యులు. ప్రమాదం జరిగిన టైంలో పరిశ్రమలో దాదాపు మూడు వందల మంది కార్మికులు ఉన్నట్లు సమాచారం.
మీకు
ఇది రాంబిల్లి మండలం, ఇది రాంబిల్లి మండలంలో ఉన్నది.
ఎస్,
మేమందరం రెస్క్యూ ఆపరేషన్కి వచ్చాం.
ఓకే, నైస్. ఇంకా
అర్థమైందా? రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది, అందులో ఉన్నాం, అందరం ఉన్నాం.
ఏం
సార్ మీరు
మిగతా వివరాలు
జరిగింది లోపల?
సార్ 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 ఎఫ్ఐఆర్ ఏమని
నేను అదే
ఏం జరిగింది లోపల?
వేశారు సార్?
ఎస్పీ మేడము, కలెక్టర్ గారు, డిఐజీ గారు అందరూ లోపల రెస్క్యూలో ఉన్నారు, వాళ్ళు చెప్తారు.
సార్ సార్ ఎఫ్ఐఆర్ ఏమని వేశారు చెప్పండి సార్. ఎఫ్ఐఆర్ వేశారు కదా, ఎఫ్ఐఆర్లో ఏమని కలిపి ఏం చేశారు అది చెప్పండి. ఆ ప్రాథమిక సమాచారం చెప్పండి.
ఎఫ్ఐఆర్ వేసారని చెప్పి నేను చూడలేదు ఇంతవరకు, ఎఫ్ఐఆర్
ఎఫ్ఐఆర్లో వేసింది మేమేం అడగట్లేదు.
అంటే
చూడలేదు.
మీరు
చూ
రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుందా?
దేంటి సార్, మీరు ఎఫ్ఐఆర్ చూడకపోవడం ఏంటి సార్?
ఇంకొంచెం
అంటే అసలు లోపల అంటే ఎన్ని ఫ్లోర్లు కూలిపోయినాయండి?
అన్ని వివరాలు నేను చెప్పలేనండి, నేను లోపలికి వెళ్ళలేదు.
సార్ ఆ బాధిత కుటుంబాలు సార్
అదేనండి, ఇప్పుడు అలాగే మధ్యాహ్నం జరిగిన ఇన్సిడెంట్ ఇప్పుడు వరకు చెప్పలేమంటారేంటండి?
అంటే ఎంతమంది చనిపోయారని ఏమైనా సమాచారం ఉందా? సార్ ఇప్పటివరకు ఎన్ని బాడీలు బయటకు వెళ్ళినాయి సార్? అది అదొకటైనా చెప్పండి.
ఇప్పుడు ఏది చెప్పినా నేను తప్పే అవుద్ది, ఎందుకంటే నాకు కరెక్ట్గా క్లారిటీ లేదు.
దేనికి తప్పు అవుతుంది?
క్లారిటీ ఇష్యూ మీద ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది.
సార్ ఆ ఫ్యామిలీస్ వచ్చి
అంటే చెప్తారు, ఇది ప్రెస్ మీట్ పెట్టి రేపు మేడం గారు ఇప్పుడు అందరు డిస్కషన్ అవుతుంది.
ప్రెస్ మీట్ చెప్పండి, అక్కడ బాధితులకు సమాధానం చెప్పండి.
సార్ బాధితులు వచ్చారు సార్, గేట్
బాధితులు ఇక్కడికి వచ్చి ఉన్నారండి, వాళ్ళకి సమాధానం
నేను నేనేం
వరకు
చెప్పాలి కదండి.
చెప్పలేనండి,
ఆర్మీ చెప్తే చెప్పర్రా.
కాదు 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 బాధితులు అలా కాదు, బా
చెప్పండి నాకాడ ఏడు అది
కాదు బుచ్చిరాజు గారు, ఒకటండి, రెస్క్యూ ఆపరేషన్లో ఎవరెవరు పాల్గొన్నారు ఏంటి? ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ ఉన్నాయి కదా, మా మాకు తెలియదు
ఇప్పుడు మీ ఎదురుగా వచ్చింది కదా
మాకు కనబడలేదు సార్, ఎవరన్నా
కదా, మీరు చెబితే తెలుస్తుంది ఏం జరుగుతుంది రెస్క్యూ.
ఇప్పుడు. అరే ఇప్పుడు వ్యాన్ వచ్చింది కదా ఇప్పుడు, అది ఎన్డీఆర్, అది ఎస్డిఆర్ఎఫ్
కనబడలేదు సార్.
ఓకే,
స్టేట్ ఇదనమాట.
ఇంకా
ఇంకా మా పోలీస్ మొత్తం ఇందులోనే ఉంది, అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు, ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ అందరూ రెస్క్యూలోనే ఉన్నారు.
ఓకే.
ముందు వాళ్ళందరినీ ప్రాణాలు సేవ్ చేసే పనిలోనే మేము ఉన్నాం, అందరూ ఉన్నాం.
అది పోలీసు ఉన్నతాధికారుల మాట. ముందైతే సహాయక చర్యలు సాగుతున్నాయి, ఉన్నవారిని అయితే ప్రాణాలతో కాపాడడం మా బాధ్యతగా నివర్తిస్తున్నాం, క్లారిటీగా అన్ని వివరాలు చెప్తామంటున్నారు. రైట్, ఒకసారి ఘటనా స్థలంలో మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా ఉన్నారు, ఒకసారి ఆయన దగ్గరికి వెళ్దాం, పరిస్థితిని అడిగి తెలుసుకుందాం. ఖాజా, అసలు కరెక్ట్గా చెప్పండి, ఆ బిల్డింగ్ యా ఖాజా వినబడుతోందా? రైట్, స్లాబ్ కూలింది, గోడ కూలింది అంటున్నారు, పూర్తిగా బిల్డింగ్ కూలిందా లేకపోతే ఎన్ని ఫ్లోర్లు కూలాయి?
ఎస్ ఎస్
అసలు సహాయక చర్యలు ఎలా సాగుతున్నాయి, ఏమన్నా ఆటంకాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఆ బృందంతో పాటు ఇప్పుడిప్పుడే కాసేపటి క్రితం ఏపీ ఎస్డీఆర్ఎఫ్ బృందం కూడా రంగంలోకి దిగింది. అక్కడ సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎందుకంటే ఆ మూడు అంతస్తుల భవనంలో దాదాపుగా ఆ రియాక్టర్ పేలిన ఆ స్లాబ్తో పాటు గోడలు బిడ్డల వైపు పూర్తి స్థాయిలో ధ్వంసమైంది. ప్రస్తుతం చూసుకోవచ్చు, ఈ ప్రాంతానికి దాదాపుగా వంద మీటర్ల దూరంలో అక్కడ ఏదైతే ఆ లైట్ బ్లింక్ అవుతూ ఉందో ఆ లైట్ బ్లింక్ అవుతుందో ఆ ప్రాంతంలోనే ఆ ఆ ప్రొడక్షన్ భవనం ఉంది. ఆ ప్రొడక్షన్ భవనంలోనే ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. చూడొచ్చు, ఈ ఎసెన్షియా సంబంధించిన కంపెనీలో అడ్మిన్ బ్లాక్, అలాగే ప్రొడక్షన్ బ్లాక్తో పాటు యూటిలిటీ బ్లాక్, అలాగే వేర్ హౌస్ బ్లాక్ మొత్తం ఈ బ్లాక్లు ఉన్నాయి. దీంతో ఇటువంటి బ్లాకులు దాదాపుగా ఐదు నుంచి ఆరు బ్లాకులు లోపల ఉన్నాయి. దీంట్లో ఒక బ్లాక్ ఏవైతే ప్రొడక్షన్ బ్లాక్ ఉందో అందులోనే ఈ ప్రమాదం జరిగింది. దాదాపుగా రెండు నలభై నిమిషాలకు మధ్యాహ్నం జరిగిన ఈ ప్రమాదంతో ఒక్కసారిగా పూర్తిగా అంటే ఈ ప్రాంతం అంతా ఒక బీతా వాతావరణం ఉంది. ఈ ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఈ రోడ్డు నుంచే పరుగు పరుగులు తీసుకొని ఈ కార్మికులంతా బయటకు వెళ్ళిపోయారు. ప్రాణభయంతో అందరూ కూడా బిక్కుబుక్కుమంటూ పరుగులు తీశారు. కొంతమంది హాహాకారాలతో పరుగులు తీసే పరిస్థితి కనిపించింది. ఆ దృశ్యాలు హృదయ విదారక దృశ్యాలు. అంటే ఇంకా కొంతమంది లోపల ఉండి ఉంటారు అని ఆ నెపంతో లోపల ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయ కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఘటనా స్థలానికి దాదాపుగా రెండు గంటల వరకు ఆ పోలీస్ ఫైర్ సిబ్బంది వచ్చినప్పటికీ స్పాట్కు వెళ్ళలేకపోయారు. ఎందుకంటే దట్టంగా పొగ ఆ స్పాట్లో అలుముకుంది. ఆ తర్వాత ఆ స్పెషలైజ్డ్ ట్రైన్డ్ అయిన ఈ ఎన్డీఆర్ఎఫ్ ఇటువంటి విపత్తుల సమయంలో అంటే ఇటువంటి ఇన్సిడెంట్ సమయంలో నిష్ణాతులైన ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందం రంగంలోకి దిగింది. ఆ తర్వాత దాదాపుగా నాలుగు గంటలకు ఆ స్పాట్కు చేరుకున్నారు. ఆ తర్వాత అక్కడ శిథిలాల కింద ఉన్న మరికొన్ని మృతదేహాలను బయటకు తీసి ఆ ఆసుపత్రికి పోస్ట్ మార్టం కోసం పంపించారు. అయితే ఇంకా ముప్పై ఆరు మంది క్షతగాత్రులు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. అయితే ఇప్పటివరకు దాదాపుగా పద్దెనిమిది మంది మృతి చెందినట్టు ఆ కార్మిక సంఘాల నాయకుల ద్వారా వచ్చిన సమాచారం ఉంది. అంటే ఈ మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. మరోవైపు ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వెంకటసాయికి సంబంధించిన ఆ బాధితులు ఆ కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఇక్కడ వచ్చి తీవ్ర ఆవేదన చెందుతూ తమ వారి ఆచూకీ తెలపండి ఆవేదనతో వీరంతా కూడా ఇక్కడ బైఠాయించారు. వారికి కార్మిక సంఘాలు మద్దతు పలికే రాఖీ కట్టిన చేతులతో చేతులతో రాఖీ కట్టిన ఆ చల్లి తెల్లి ఆ తల్లడిల్లిపోతుంది, ఆ చెల్లి తల్లడిల్లిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వీరంతా కూడా తీవ్ర ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే ఆ ఉదయం జనరల్ షిఫ్ట్కి బయలుదేరిన వెంకటసాయి ఆరు గంటలకి ఇంటికి చేరుకోవాల్సింది. అయినా ఇప్పటి వరకు కనీసం ఇంటికి చేరుకోలేదు సార్ కదా, కనీసం వాళ్ళ ఆచూకీ కూడా లేదని వీరంతా కూడా తీవ్ర ఆవేదన చెందుతూ ప్రస్తుతం మనతో పాటు కార్మిక సంఘాల నాయకులు ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి వాళ్ళ ఆవేదన చూస్తున్నాం మనం. అంటే మీరు అంటే పోలీసులు వచ్చారు కానీ కనీసం సమాచారం ఇవ్వట్లేదని వాళ్ళు అంటారు, మీరు ఏమంటారు?
బాధిత కుటుంబాలు వచ్చి అసలు మా అబ్బాయి సంబంధించినటువంటి వివరాలు చెప్పండి, బతికున్నాడా లేదా, లేకపోతే ఏమైనా ఇబ్బంది పడుతున్నాడా, గాయాలతో ఉన్నాడా అని చెప్పిన విషయాన్ని అడిగితే కనీసం వాళ్ళకి సమాచారం చెప్పడానికి కంపెనీ యాజమాన్యం స్పందించలేదు. అధికారులు కూడా స్పష్టమైనటువంటి ఈ వైఖరి వెల్లడించలేదు. కనీసం మాకు ఒక లైజనింగ్ ఆఫీసుని పెట్టి మృతుల వివరాలు, గాయపడినటువంటి కార్మికుల వివరాలు పూర్తి వివరాలు తెలియజేయాలని చెప్పి కోరుతున్నప్పుడు కూడా వాళ్ళు మా పరిధిలో లేదు, మాకు సంబంధం
ఇప్పటివరకు ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది మృతి చెందారు, ఎక్కడెక్కడ ఉన్నారు అనేది ఏదైనా వచ్చిందా సార్?
ఆ విషయం ఏమీ కంపెనీ మేనేజ్మెంట్ ఇప్పుడు కూడా ఎక్కడా అనౌన్స్ చేయలేదు. పద్ పద్దెనిమిది మంది చనిపోయారనే విషయం ఇప్పుడు మామూలుగా మీడియా ద్వారా తెలుసుకున్నటువంటి అంశం ఒకటే.
సో ఇది వీళ్ళ ఆవేదన అంతా ఇంత కాదు. ఎందుకంటే కనీసం ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఆ వివరాలు బయటపెట్టలేదు. కనీసం ఎంతమంది మృతి చెందారు, ఇంకా ఆచూకీ లేని వారి పరిస్థితి, ఆ జాడ వాళ్ళది ఎక్కడ ఉంది, ఆసుపత్రిలో ఉన్నారా లేక ఇంకా శిథిలాల కింద ఇంకా చిక్కుకున్నారా లోపల ఇంకా అనే దానిపై ఇంకా క్లారిటీ లేదు అని వీరంతా కూడా తీవ్ర ఆవేదన చెందారు. ఇప్పటికైనా తమ వారి ఆచూకీ తెలపండి అని వీరంతా ఒకే ఒక్క కోరిక, అంటే తమ వారు ఎక్కడున్నారో కనీసం తెలపండి అని వెంకటసాయికి సంబంధించిన బంధువులు ఇక్కడ బైఠాయించి వాళ్ళ ఆవేదన చూస్తుంటే అందరినీ కలచివేస్తోంది.
రైట్ రైట్ ఖాజా, అది ఘటనా స్థలం నుంచి తాజా పరిస్థితి.